క్రీస్తు నామంలో మరొకసారి మీకు అందరికీ శుభములు. మరి ఇప్పుడు మనము పేరుపాలెం నుంచి మరి సముద్రానికి దగ్గరకు మనం వెళ్తున్నాం, బంగాళాఖాతం దగ్గరకు వెళ్తున్నాం. మరి చూడండి, శబ్దం మీకు వినిపిస్తుంది తెలియదు కానీ నాకు మాత్రము ఆ శబ్దం హోరు వినిపిస్తుంది. ఆ శబ్దము ఇక్కడి నుంచి కూడా నాకు సౌండ్ వినిపిస్తుంది. చూడండి, మన దగ్గరికి వెళ్తున్నాం. ఇక్కడ పక్కన ఒక చర్చ్ ఉంది. రైట్, ముంగట సతీష్ సతీష్ గారు పోతున్నారు, పాస్టర్ సతీష్ గారు, రవిపాల్ గారు, మరి ఇద్దరు వెళ్తున్నారు.
అయ్యా సముద్రం కాడికి వెళ్తున్నానండి.
వారి వెనకాల నేనున్నా. ఇక్కడ ఇంకొక చర్చ్ ఉన్నది.
అది అదే ఎంట్రన్స్, ఎంట్రన్స్ అది ఇది ఇది ఎంట్రన్స్. ఇక్కడ అన్నం తిన్నాను, స్నానం చేసి అవుతుంది.
ఇదే అను వెళ్ళలేవు కదా ఇది.
ఇప్పుడు మన కళ్ళ ముందు సముద్రపు కళ్ళు కనిపిస్తుంది. మెల్లమెల్లగా మన దగ్గరకు వస్తున్నాం. శబ్దం నాకు వినిపిస్తుంది, మీకు వినిపించదు, ఎందుకంటే మీరు నేను వీడియో తీస్తున్నా మీరు లేరు కాబట్టి దగ్గర ఉన్న వారికి తెలుస్తుంది శబ్దం.
ఇంత శబ్దం ఎప్పుడు కొద్దిసేపు ముందే పోతా ఉంది.
అయ్యా, ఏమంటారు ఈ ఊరి పేరు? పేరు
ఇది పేరుపాలెం.
పేరుపాలెం గ్రామం, మొగల్తూరు మండల్.
మొత్తం.
అన్నీ క్రైస్తవుల చర్చిలే కనిపిస్తాయి ఇక్కడ. అన్నీ ఆశ్చర్యం అనిపిస్తుంది చూస్తుంటే ఇక్కడంతా.